హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు కొన్ని ముఖ్యమైన సూపర్ కంప్యూటర్స్ గురించి చూద్దాం. అందులో ముందుగా చూసినట్లయితే పరం ప్రవేగా. పరం ప్రవేగ సూపర్ కంప్యూటర్ని తయారు చేసింది ఎవరు అంటే I I S C Bengaluru, Indian Institute of Science Bengaluru. ఎక్కడుంది అంటే కర్ణాటక అని చెప్పొచ్చు, కర్ణాటక. నెక్స్ట్ పరం గంగా. పరం గంగా సూపర్ కంప్యూటర్ను తయారు చేసింది ఎవరు అంటే ఐఐటి రూర్కి. ఐఐటి రూర్కి. స్టేట్ వచ్చేసరికి ఉత్తరాఖండ్. నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే పరం శక్తి. పరం శక్తిని తయారు చేసింది ఎవరు అంటే ఐఐటి ఖరగ్పూర్. ఇది ఎక్కడ ఉంది? వెస్ట్ బెంగాల్. నెక్స్ట్ తర్వాత చూసినట్లయితే పరం పోరుల్. పరం పోరుల్ తయారు చేసింది ఎవరు అంటే ఎన్ఐటి త్రిచి, ఎన్ఐటి తిరుచిరాపల్లి అని చెప్పొచ్చు. ఎన్ఐటి తిరుచిరాపల్లి, ఇది తువాకుడా దగ్గరలో ఉంది ఈ ఎన్ఐటి తిరుచిరాపల్లి. తిరుచిరాపల్లి టౌన్ వచ్చేసరికి తిరుచిరాపల్లి, ఏరియా వచ్చేసరికి తువాకుడి అంటాం. ఇది ఎక్కడ అంటే తమిళనాడు. నెక్స్ట్ పరం అనంత. పరం అనంత వచ్చేసరికి ఐఐటి గాంధీనగర్, గుజరాత్. భారత్ స్వదేశీయంగా అభివృద్ధి చేసిన కంప్యూటర్గా చెప్తాం పరం అనంత. సో సూపర్ కంప్యూటర్స్ వచ్చేసరికి పరం ప్రవేగ ఐఐఎస్సి బెంగళూరు, నెక్స్ట్ పరం గంగా ఐఐటి రూర్కి ఉత్తరాఖండ్, నెక్స్ట్ పరం శక్తి ఐఐటి ఖరగ్పూర్ వెస్ట్ బెంగాల్, నెక్స్ట్ పరం పొరూల్ పరం పోరుల్ ఎన్ఐటి త్రిచి తమిళనాడు స్టేట్ వచ్చేసరికి, నెక్స్ట్ పరం అనంత ఐఐటి గాంధీనగర్, ఇది గుజరాత్. భారత్ స్వదేశీయంగా అభివృద్ధి చేసిన సూపర్ సూపర్ కంప్యూటర్ ఇది. Thank you friends, thank you thank you to all. ఈ సూపర్ కంప్యూటర్స్కి రిలేటెడ్గా మనకు చాలా ఎగ్జామ్స్లో ప్రశ్నలు వస్తున్నాయి, సో గుర్తుపెట్టుకోండి. పరం ప్రవేగ, పరం గంగా, పరం శక్తి, పరం పోరుల్, పరం అనంత. పరం అనంత వచ్చేసరికి ఏంటంటే మన భారత్ స్వదేశీయంగా అభివృద్ధి చేసిన సూపర్ కంప్యూటర్గా చెప్పొచ్చు. Thank you friends, thank you thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you to all.